హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తున్న వినాయక చవితి మూడవ రోజు నిమజ్జనం అనమాట. యాక్చువల్గా ఇక్కడ పదకొండు రోజులు అనేది వీధిలో వీధిలో పెట్టేవాళ్ళు పదకొండు రోజులు పెడతారనమాట. ఇళ్ళలో పెట్టుకునే వాళ్ళు మూడు రోజులు, తర్వాత ఐదు రోజులు, వాళ్ళ ఇష్టం అంటే వాళ్ళ అనుకూలంగా పెట్టడం అంటూ జరుగుతుంది. మెయిన్గా ఇక్కడ మా ఫ్యాక్టరీలో ఇదే అనమాట మూడవ రోజు నిమజ్జనం. దాని నుంచి ఇక్కడ పూజలు అనేది ఘనంగా చేసి ఆయనకు వీడ్కోలు పలుకుతున్నాం అనమాట. అదే ఇదే అనమాట.
గణపతి బప్పా.
ఇంకా మా వినాయకుడు అయితే బయలుదేరుతున్నాడు అనమాట. అంటే ఆయనకి నిమజ్జనం చేయడానికి ఇక్కడే మనకి దగ్గరలోనే బావి ఉందన్నమాట. బావి దగ్గర తీసుకుపోయి ఆయన్ని అంటే పూలతో అంటే మళ్ళీ తర్వాత పూజ చేసి ఆయనకి నిమజ్జనం చేయడం అంటూ జరిగింది. ఇదే అనమాట. Thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.